దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
ఒక నిమిషం, ఒక నిమిషం,
హ్మ్.
వినాయక్ నగర్లో ఉంటా,
ఒక నిమిషం.
వినాయక్ నగర్లో ఉంటాము. తాగి సతాయిస్తున్నాని ఈడ హాస్టల్ ఉందని తెలిసింది. భానుకు కలిసిన ఫస్ట్ మాట్లాడిన. తాగుడు బంద్ కావడానికి రెండు మూడు నెలలు ఉంచుతా భాను, ఫీజు కట్టిన వేసిన, నేను లేచిన ఫీజు కడుతున్నా, నెల నెలకు ఫీజు కడుతున్నా.
హ్మ్.
తాగుడు బంద్ కావడానికే వేసిన నేను, అంతేగాని కొట్టి చంపడానికి మాత్రం వెయ్యలే. వాళ్ళు కొట్టి చంపిర్రు మా ఆయనను.
మీ ఆయనను కొట్టాల్సినంత అవసరం ఏముందమ్మా వాళ్ళకు?
అవసరం ఏమొచ్చిందో మరి అది కావాలి, వాడు రావాలి, బాను రావాలి. ఎందు గురించి కొట్టిపిచ్చి చంపించిండో వాడు రావాలి.
అంటే ఇప్పుడు తాగి ఖరాబు చేస్తుండు, చెడిపోతుండు అని తెచ్చేస్తుండు.
తాగి నన్ను సతాయిస్తున్నానే వేసినాం అంతే, ఇంకేం లేదు ఆడ, ఏం చేయలే ఆయన.
హ్మ్. ఎంత కడుతున్నారమ్మా? నెలకి ఎంత కడుతున్నారు ఇక్కడ?
నెలకు పదివేలు కడుతున్నా,
నెలకు పదివేలు మీరు మీరు తెచ్చి కడుతున్నారు వీళ్ళకి.
మేము తెచ్చి పీ కడుతున్నా, నెలకు పదివేలు కట్టి నేను చూసిపోతున్నా.
హ్మ్. సంవత్సరం నుంచి. మరి ఇప్పటి వరకు సంవత్సరం నుంచి ఏమైనా చేంజ్ చేయండి అమ్మా?
చేంజ్ అయిండు. మొన్న మొన్న వచ్చిన నేను, వారం కింద వచ్చిన, మారి నేను మారుతనే నేను మంచిగా ఉంటా అన్నాడు.
హ్మ్.
సరే నేను వారం అయినాక కానీ మా కొడుకుని తీసుకొని వస్తా, తీసుకుపోతా అని చెప్పిన. సరే అన్నాడు ఆయన కూడా. మాట్లాడి నేను వెళ్ళిపోయిన. ఇక మాట్లాడి అన్నం ఇచ్చిన, తిన్నాడు, మాట్లాడిండు. సరే నువ్వు వారంకు రా, నన్ను తోలుకపో అన్నాడు. కొన్ని కొడుతురని చెప్పలే ఆయన, భయపెట్టినట్టు చెప్పకమని. నాకు చెప్పలేడు, కొడుతురని చెప్తే నేను ఎప్పుడో మొన్ననే తీసుకోబోతుంటే కొట్టిపించుకున్నట్టు, పైసలు ఇచ్చి చంపిపించుకున్నట్టుంది ఇది, అంతే.
హ్మ్. అంటే ఇప్పుడు ఇది పైసలు ఇచ్చి కొట్టిపించుకున్నట్టుందా ఇది? హ్మ్. ఇది పైసలు ఇచ్చి కొట్టిపించుకొని చంపించుకున్నట్టుంది.
నేను సేపు ఉంటాడని ఉంచిన కానీ కొట్టి చంపుతాడని మాత్రం ఉంచలేడ నేను, అంతే.
ఎవరమ్మా కొట్టింది?
తాగి నన్ను సతాయిస్తాడని ఎవడో తెలియదు నాకైతే, బాగానే తెలుసు.
ఎవరు కొట్టింది? ఎవరు?
నేను బాగానే అప్పచెప్పిన, ఓనరు, హాస్టల్ ఓనరు
బాగానే ఎవరు? బాడీ హాస్టల్ ఉన్నారా?
ఇది దానికి ఇన్ఛార్జ్ కదా ఆయన. ఈయన పేరేంది?
ఇన్ఛార్జ్ కృష్ణ.
మీ ఆయన పేరేంది? కృష్ణ. అంటే వినాయక నగరేనా సొంతం? ఇంకెక్కడన్నా ఉందా మీ సొంతం?
వినాయక్ కట్కూరు మాది, మాది కట్కూరు.
ఆహా, కట్టుకురా మీది సొంతం. అక్కడికి వెళ్ళి ఇక్కడ బతుకు తెరువు కోసం వచ్చారు.
ఇక్కడ వచ్చిన వినాయక నగర్ బతకడానికి వచ్చిన వినాయక నగర్లో ఉంటాము.
మీ కొడుకులు బిడ్డలు ఎక్కడున్నారు వాళ్ళు?
కొడుకు ఒక కొడుకు ఒక బిడ్డ. ఒక బిడ్డ ఇక్కడనే ఉంది, ఎక్కడ ఉంది కొడుకు అక్కడ
కొడుకు గిట్ట వచ్చిండా?
వచ్చిండు వచ్చిండు.
మ్మ్హ. ఇక్కడ ఇల్లు పడతాను. ఇప్పుడు మరి ఈ సంఘటన ఇట్లా జరుగుతుంది కాబట్టి ఏమనుకుంటున్నారమ్మా అసలు?
ఇప్పుడు బాను రావాలి, ఏదో పరిష్కారం చేయాలి కదా సార్. మా మనిషిని మాకు అప్పచెప్పాలి కదా. వచ్చి ఫోన్ చేసి చెప్పిండు పొద్దున, ఫోన్ చేసిండంట మా బిడ్డకు ఫోన్ చేసిండు, మీ డాడీ చనిపోయిండు అని.
సార్ ఫీజు ఇవ్వకపోతే పది ఫోన్లు చేస్తారు.
ఎట్లా చనిపోతాడు అని మా బిడ్డ ఏడ్చి ఒర్రిందంట. ఏమో అమ్మా కొట్టుకున్నారు అని అంటుండంట. ఎట్లా కొట్టుకుంటారు? కొట్టుకున్నాడు కాదు, కొట్టి చంపిరు వాళ్ళే. బాను కొట్టి పిచ్చి చంపించాడు. బాను రావాలి.
అంటే ఇప్పుడు ఎందుకు కొట్టాల్సి వచ్చిందమ్మా?
ఎందుకు కొట్టాల్సి వచ్చింది మాకు చెప్తలేడు, మాకు చెప్తలేడు
లేవమ్మా.
ఉమ్?
ఎందుకు కొట్టాల్సి వచ్చిందో మాకు చెప్తలేడు. అది చెప్పాలి మాకు, మాకు ఆన్సర్ ఇయ్యలేడు ఆయన అసలు.
మ్మ్హ.
అందరినీ కొట్టిండు, ఒకని కాదు.
అందరిని కొడుతురంట, మీద కూడా పైన కూడా పది మందిని కొట్టిరంట.
ఒకసారి భాను ఫోన్ చేయి, భాను ఫోన్ చేయి.
లేపుతలేడు మా ఫోను, లేపుతలేడు,
నా మీరు లేవడతలేడా? వేరేటోళ్ళ ఫోన్లోకి వెళ్ళాను, ఒక కాల్ అవుట్ గోయింగ్ తీసుకోరు.
లేపుతలేడు. ఇంట్లో నేను ఒంట్లో
ఒంట్లో బాగాలేదు తడి ఆడితే మేమే ఫోన్ చేస్తే తీసుకుపోతాం కదా.
ఫోన్ చేస్తే తీసుకోవతాం కదా. నేను ఎంత పని చేసి అయినా నా మొగని సాదుకున్నా, నేను ఫీజు కట్టినా, నెల నెలకి ఇట్లా చంపుతానని అనుకోలే నేను.
ఇంత అన్యాయం చేస్తాడు అనుకోలే మేము.
లేవడతలేడు కదా.
లేవడతలేడు. ఆడు ఆడే బాను ఆడే హాస్టల్ వాడు ఆడే.
ఓనర్
నేను ఆనికే అప్లై చెప్పిన వాడు రావాలి.
నీకేమన్నా చేంజ్ అయినట్టు అనిపించిందా అమ్మా మీ హస్బెండ్?
కొంచెం చేంజ్ అయ్యిండు, చెప్పిండు కూడా, నేను తాగను అన్నాడు.
అంటే ఈ కొట్టుడికే చేంజ్ అయ్యిండా లేకపోతే నిజం?
చెప్పలే కొట్టుడు గురించి అయితే, కానీ తాగనే మారుతా అన్నాడు.
ఆహా, ఈ నార్మల్గా ఈ కొట్టుడికే చేంజ్ అవుతారా లేకపోతే మానసికంగా ఏమైనా భయపెట్టేసి అది చేస్తారు?
ఇక తెలియదు మనకు, తెలియదు ఇక నాకేం తెలియదు ఇక.
అంటే మీరు ఎట్లా అనుకొని చేంజ్ చేస్తారమ్మా ఇక్కడ?
తాగుడు బంద్ కావాలని వేసిన నేను, అంతే అంతే.
తాగుడు బంద్ కావాలని మరి ఎట్లా మానేపిస్తారు అని ఏమైనా ఐడియా వచ్చిందమ్మా మీకు?
మందులు వేస్తున్నాం అన్నాడు, టాబ్లెట్లు మందులు వేస్తామన్నారు, చెకప్ తీసుకెళ్తామని చెప్పిండు బాను,
టాబ్లెట్స్ ఇస్తారు, టాబ్లెట్స్ ఇస్తారు, చెకప్కి తీసుకెళ్తాం, అన్నీ చెప్తారు సార్.
అంటే ట్యాబ్లెట్లతోటి తాగుడు బంద్ చేస్తారు అని చెప్పిండు.
చెప్పిండు.
చూసిరా అమ్మా మీరు ఎప్పుడైనా ట్యాబ్లెట్లు చూసిరా?
తాగుడు బంద్ చేస్తాడనే.
ఏం వేస్తారు ఏం
టాబ్లెట్స్ ఇస్తారు కానీ మా మేము మాకు చూపి మేము రూమ్ లోపలికి కూడా ఎప్పుడు వెళ్ళలేదు.
చూడలే మేము, చూపెట్టలే. లోపలికి పోనీయరు మమ్మల్ని, నీడని మాట్లాడి పోతాడు ఆయన వచ్చి.
లాక్ లాక్ వేసి పెడతారు. మేము వస్తే ఆయన ఒక్కనే తీసుకొచ్చి ఇలా కూర్చోబెట్టి మాట్లాడిపించి పంపించేస్తారు.
ఒక్కరిని తీసుకొచ్చి ఈడ మాట్లాడిపిస్తారు.
ఎప్పుడైనా చెప్పిండు అమ్మ ఏమన్నా కొట్టిండని?
చెప్పలే చెప్పలే.
చెప్పలేడు. మేము టూ వీక్స్ బ్యాక్ వచ్చినాం, చెప్తే మేము తీసుకొని
చెప్తే మేమెందుకు పెడతాం సార్?
వారం కింద వచ్చినామని చెప్తే మేము వెంబడే తీసుకోవేటోళ్ళం.
వెళ్ళిపోయేటోళ్ళం.
అట్లా మాకు చెప్పలేడు. ఆయన భయపెట్టినట్టు చెప్తే కొడతాం మళ్ళా అని.
మళ్ళా ఏమవుతుంది అని
అట్లా చెప్పలేడు.
అంటే మా అంటే ఇక్కడ మాకు తెలిసింది ఏంటంటే అమ్మా, మానసికంగా ఎవరైనా తాగుబోతుగా తయారైనా, పిల్లలు బాధ పెట్టినా, తల్లిని బాధ పెట్టినా తీసుకొచ్చి ఇక్కడ మంచి చేస్తారని చెప్తారు. కానీ మంచి చేసుడు ఎట్లా చేస్తారని గిట్ట మేము ఎంత ఎంక్వైరీ చేసినాము, మేము చాలా ఎంక్వైరీ చేసినాం కానీ మా గిట్ట మీడియా వాళ్ళకి తెలియలేదు.
మంచిగా చేస్తా అందుకే వేసినాం, అందుకే వేసినాం మేము. మేము కూడా అట్లానే వేసినాం. మరి ఇది అట్లా మా బాగా చేస్తాడనే వేసినాం, కానీ
అదే ఏమి ఇస్తారు, ఏం సంగతి, ఎందుకు చేంజ్ అవుతారు మనుషులు అంటే ఇంతవరకు డీటెయిల్స్ చెప్పలేరు ఎవరు.
చెప్పలేరు
ఎందుకు చెప్తలేరు అని అడిగినా కానీ
తీసుకెళ్తాం
చెప్తలేడు
చెప్తలేరు.
సెంటర్స్కి, మెడిసిన్స్ ఇస్తాం, హాస్పిటల్ తీసుకెళ్తాం అని అయితే చెప్తారు, అది తెలుసు.
చెప్పలేడు. చెప్పిండు బాను, తీసుకోవద్దని చెప్పిండు.
కానీ ఈయన చెప్పిండు హాస్పిటల్ తీసుకోవద్దు.
టాబ్లెట్స్ కూడా ఇస్తాం అంటారు కానీ
తీసుకోపోతాం మారుతాడు అని చెప్పిండు.
మరి ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారమ్మా అసలు? ఇప్పుడు ఈయన చావుకు కారణం ఎవరు, ఏంటి, ఏం సంగతి,
బానే బానే
ఎవరో కయ్యూమ్ అని వాళ్ళు
మరి ఏమనుకుంటున్నారు?
ఖాయం కాదు, బానే బానే.
ఆయన ఈయన చంపాల్సినంత అవసరం ఏముంది మరి?
ఏమొచ్చిందో తెలియదు, అది కలవాలి కదా ఆయన వస్తేనే గోవాలు ఉన్నా అంటున్నాడు.
సార్ ఆయన చంపాలని చంపలేదమ్మా ఒక్కో.
మిస్టేక్ అయిందమ్మా, నీ కాలు మొక్తమ్మా, మాట్లాడదాము అంటుండు ఆయన. బాను ఫోన్ చేసి ఫోన్ చేసి అందరినీ కొడుతుండ్రు.
ఇప్పుడు మీ ఒక్క ఆయన అంటేనేమో కోపంతో చంపిండు, మరి తతిమల్ని అందరినీ కొట్టిండు కదా, అందరికీ ఉన్నాయి కదా వాతలు.
అందరినీ కొడుతుండ్రు. మరి అట్లా కొడుతుర్రు అని మాకు తెలియదు, అట్లా తెలియదు
అంటే కొట్టి తాగుడు బంద్ చేపిస్తారా మరి ఏంది అసలు?
ఏమో మరి. వాడు తెలియదు, వాడు వస్తేనే మాట్లాడేది అదంతా. బానుకే తెలియాలి అదంతా. రావాలి బాను,
కాదు. ఇప్పుడు మేము ఎప్పుడైనా వచ్చినప్పుడు లాక్ తీసి ఒక పర్సన్ తీసుకొస్తారు కదా.
ఆయననే తీసుకొస్తారు ఒక్కనే.
ఇప్పుడు ఆ లాక్ దగ్గర ఒక పర్సన్ ఉంటారు కదా. ఇప్పుడు ఒక ఆయన పోయి లోపల మనిషిని చంపిండు అన్నప్పుడు మరి ఆ పర్సన్ ఉండాలి కదా అక్కడ డోర్ దగ్గర. ఇద్దరు కొట్టుకుంటున్నప్పుడు ఆ తాళం తీసే మనిషి ఏమవుతాడు మరి? తెలియకుండా అయితే జరగదు కదా అండి.
హండ్రెడ్ పర్సెంట్ జరగదా?
ఇప్పుడు ఎప్పుడు వచ్చినా ఆయన ఒక్కనే తీసుకొని ఇప్పుడు వీళ్ళు సపోర్ట్ చేస్తేనే కదా వాడు పారిపోయేది.
చంపి పారిపోయేటట్టు వానికి ఎంత ధైర్యం ఉంటుంది?
అంటే ఇప్పుడు డోర్ తీసినోడు సపోర్ట్ చేసిండు అంటారు మీరు
తాళం వీళ్ళందరూ కలిసి చేసిర్రు,
అంతే కదా, అంతే.
మొత్తం మీద.
అందరు చేతులు ఉన్నాయి కానీ ఏదో డ్రామా చేస్తుర్రు వీళ్ళు ఫైనల్గా అయితే.
లోపల ఒక తాళం, బయట ఒక తాళం.
తాళాలు వేసి పెట్టినప్పుడు కడతాం.
కాదమ్మా, ఇప్పుడు నెలకు పదివేలు మేము నుంచి వస్తున్నాయి కదా, ఆ పదివేలు వాళ్ళకి ఇంపార్టెంట్ కదా, చంపితే ఏమొస్తుంది వస్తుంది?
అదే అప్పుడు మేము కట్టినప్పుడు
ఏమొచ్చింది?
జనరల్గా మేము మిమ్మల్ని అడుగుతున్నాము, వాళ్ళకి వచ్చే లాభం ఏం లేదు కదా.
అదే కదా, ఎందుకు చంపిండో కూడా తెలీదు.
ఏం లేదు. మరి దేని గురించి చంపిండు మనకు తెలియదు కదా. అది మేము చంపడానికి మాత్రం పెట్టలే, మేము తాగుడు బంద్
ఇప్పుడు మేము డబ్బులు పెట్టి చంపుకోవాలని వేయరు కదా.
సార్ వాడు పండ్ల గురించి రెడీ చేస్తుండో ఇవి పండ్లు ఇవి మా పైసలు తీసుకొని భోజనం పెట్టడానికి రోగమా?
కావడానికే పెట్టినాం మేము. వాడు ఏం చేస్తుండో దేం చేస్తుండో తెలియదు.
సతాయిస్తే కొట్టాలి, కొట్టి మాకు చెప్పాలి. సతాయిస్తే
మీరమ్మా మీరేమవుతారు?
సతాయిస్తుండమ్మా తీసుకుపోమన్నారు.
వాళ్ళ కోడలి సార్ సతాయిస్తే చెప్పాలి, మీ
కోడళ్ళా? అచ్చా అచ్చా.
తీసుకుపోండి అమ్మా మీ మనిషిని మీరంటే మేము తీసుకెళ్తాము.
తీసుకెళ్ళాలి. ఒక రోజు లేట్ అయితే ఫీజు ఫోన్ చేస్తావు. మనిషి సతాయిస్తే చెప్పాలి కదా, కొట్టినా కూడా బాగాలేడని చెప్పాలి మాకు.
వంద క్వశ్చన్లు వేస్తుర్రు వచ్చినా కూడా.
అవును ఇంటలేడమ్మా మీరు తీసుకుపోరు మీ మనిషిని అంటే మేము మా మనిషిని మేము తీసుకుపోతాము. కానీ ఇట్లా డైరెక్ట్ చంపడం ఏంది, చంపి ఫోన్ చేసడం ఏంది?
మా మాట ఇంటలేడనే కదా మీకు అప్ప చెప్పినాం.
చచ్చిపోయింది మీ డాడీ అని ఫోన్ చేసిండ్రు.
పొద్దున కాల్ చేసి చనిపోయిండు, గొడవ పెట్టుకురు వాళ్ళ వల్ల చనిపోయిండు పారిపోయిండు అని చెప్తున్నాడు. ఆయన బాధ్యతనే ఉన్నాయి కానీ
సీసీ కెమెరాలు లేవా ఇంట్లో?
ఉన్నాయి, పని చేయకుండా పెట్టేసిండ్రు.
ఏమి పని చేస్తలేవు.
లోపల లోపల కూడా ఉన్నాయి,
వాడు ఆపని చేయడట, తీసుకొని పోయిండట, ఆఫ్ చేసుకొని పోయిండు, ఆఫ్ చేసుకొని పోయిండు, ఆఫ్ చేసుకొని
లోపల కూడా ఉన్నాయి కెమెరాస్ రూమ్ లో.
సరే అమ్మా.
పోయినాడు.